ఈ కోడిగుడ్డులతో నేనైతే హాఫ్ బాయిల్ చేయబోతున్నాను. ఇప్పుడు హాఫ్ బాయిల్ ఎలా తినాలి, ఎలా ఉంటుంది టేస్ట్ అన్ని ఈ వీడియోలో చెప్పేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. మన ఛానల్ ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందేను. ఇంతకీ ఈ కోడిగుడ్డు హాఫ్ బాయిల్ మీలో ఎంతమంది తిన్నారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. నాకైతే భలే ఇష్టం అండి. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి వచ్చేయండి. మన హాఫ్ బాయిల్ కి ఈ ప్యాన్ అయితే కరెక్ట్ గా సరిపోతుంది. ముందైతే ఈ ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసేసి ప్యాన్ అయితే పెట్టేద్దాము. అసలు హాఫ్ బాయిల్ అంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. మా హస్బెండ్ కి ముందుగానే చెప్పాను, నాకు ఇవాళ నుంచి హాఫ్ బాయిల్ తినాలని ఉంది, బయట నుంచి తీసుకోరా అంటే తానని చెప్పారు. తానని తెచ్చుంటే ఒక్క హాఫ్ బాయిల్ తో పోయి ఉండేదేమో. ఇవాళ అయితే 4 కోడిగుడ్డులతో తెస్తాను. ఈ దెబ్బకి ఇంకోటి ఏదైనా అడిగితే వెంటనే మన దగ్గరకు వచ్చేయాలా, ఇలాంటి టార్చర్ అయితే చేయాల్సిందే. ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసుకున్న తర్వాత ఇప్పుడైతే కోడిగుడ్డు అయితే పగలకూడదాము. బాగా హీట్గా ఉంది, ఎలా వస్తుందో మరి. హీట్గా ఉంటే హాఫ్ బాయిల్ బాగా రాదు. అబ్బాయ్యా, హాఫ్ బాయిల్ చాలా సింపుల్ అండి. ఫస్ట్ ఇలా పోసి సాల్ట్ అయితే ఇలా చల్లేసుకోవడమే. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్, 2 మినిట్స్ లో అయిపోతుంది ఈ రెసిపీ. అన్ని వంటకాల్లోకి హాఫ్ బాయిలే నాకు ఈజీ అనిపిస్తుంది, తినడానికి కూడా అంతే ఈజీ. లాస్ట్ లో పెప్పర్ కూడా చల్లేద్దాము, ఇంతే, ఇంకేం అవసరం లేదు. హాఫ్ బాయిల్ అయితే భలే వచ్చింది. ఇప్పుడైతే వెంటనే ప్లేట్ లోకి అయితే తీసేసుకుందాము. చిన్నగా తీసుకోవాలి, ఆ మధ్యలో కానీ పగిలిపోయిందంటే ఇంకా తినలేమన్నమాట, నీసు గబ్బు. మొత్తానికైతే ఒక ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సెకండ్ ఎగ్ అయితే వేసుకుందాము. దానికి కూడా కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడైతే వేసేసుకోవాలి. ఈ దెబ్బతో మా హస్బెండ్ కానీ ఈ వీడియో కానీ చూసాడంటే ఇంకా నేనేం అడిగినా నువ్వు ఇలాంటి ప్రయత్నాలు అయితే ట్రై చేయొద్దని చెప్పి తెచ్చేసేస్తాడు అనమాట. దీనికి కూడా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాము. సాల్ట్ లేకపోతే అస్సలు తినలేము, పెప్పరు సాల్ట్, ఎందుకంటే అన్ని వాసన తెలుస్తుంది. అవి రెండు కానీ ఉంటే అంత తెలియదు అనమాట, తినేయొచ్చు. అలవాటు లేని వాళ్ళకైతే భలే కష్టము, అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే ఈజీగా తినేస్తారు. అయినా బయట తినాలంటే ఇదే ఒకటి 25 రూపీస్ తీసుకుంటారు హాఫ్ బాయిల్ కి. బా, ఈ ఆమ్లెట్ కూడా భలే వచ్చేసింది. ఇంక ఇది కూడా ప్లేట్ లో అయితే పెట్టేసుకుందాము. Second omelette ready. మూడో ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. ఇవి తీసేటప్పుడు ఎంత జాగ్రత్తగా తీస్తే అంత బాగొస్తాయి అన్నమాట, లేదంటే ఇరిగిందంటే అంతే. లాస్ట్ ఆమ్లెట్ అన్నమాట, లాస్ట్ తో ఫినిష్ చేసేద్దాము.
చూసారా ఈ ఆమ్లెట్ అయితే ఎలా వచ్చేసిందో, అలా జరుగుతుంటది అనమాట. ప్యాన్ ఎక్కువ కాలినా లేదా ఎగ్గు బాగాలేకపోయినా ఏదైనా డ్యామేజ్ ఉంటే ఇలానే జరుగుతాయి ఒక్కొక్క ఆమ్లెట్. ఇదైతే ఇంకా ఆమ్లెట్ లాగా తినేయాల్సిందే. వేస్ట్ అంటూ ఏది చేసేది ఉండదు కాబట్టి ఎలా వచ్చినా నోట్లోకి వెళ్ళిపోతుంది. పెప్పర్ చల్లేస్తే అయిపోయి. అది ఇరిగినా తురిగినా ఎట్టైనా నోట్లోకి వెళ్ళేదే కాబట్టి. ఇంకా ఇది కూడా తీసి ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. మొత్తానికి మన 4 హాఫ్ బాయిల్ అయితే అయిపోయాయి. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇప్పుడైతే తినేద్దాము. నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. అబ్బా, మొత్తానికైతే నా కోరిక నెరవేరిపోతుంది. హాఫ్ బాయిల్ చూసారా, చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఇంకా తింటే ఉంటది నా సామిరంగా, భలే ఉంటది టేస్ట్ అయితే. ఇంకా మా బుడ్డది కూడా వచ్చేసింది. మా బుడ్డది కూడా బాగా తింటది హాఫ్ బాయిల్. ఇవి చాలా మందికి నచ్చదు కదా, వాళ్ళు ఏంటంటే ఒక్కసారి ట్రై చేయండి, చూస్తే వదలరు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము తినడము. అసలు కాలిపోతుంది ఇది. తింటావా నువ్వు కూడా జయా? వేడిగుంది, తినే తినే తినే, బాగుంది కదా. ఫస్ట్ అయితే మనం తినేద్దాము, మా పాపతో పెట్టుకుంటే పని కాదు. దానికి పెట్టాలంటే ఇద్దండి, ముందైతే ఇలా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా తినాలి, కారిపోతుంది. భలే ఉంది టేస్ట్. అబ్బా టేస్ట్ భలే ఉంది. ఇది ట్రై చేద్దాము. అది ప్లేట్ నాకు కింద పెట్టుకొని వాటం లేదు కాబట్టి ఇరిగిపోతుంది, లేదంటే రెండు చేతులతో పట్టుకొని తిని చూపిస్తాను ఈసారి. ఇది కూడా ఇరిగే తట్టుంది. చిన్నగా తీసుకొని మా హస్బెండ్ భలే తింటారు. అసలు వేరే లెవెల్ టేస్ట్. ఒక 10 కోడిగుడ్లు వేసినా తినేస్తాను నేను, నాకు అంత ఇష్టం హాఫ్ బాయిల్. మీకు వీడియోస్ లో ఇంకా ఏమేమి food videos కావాలో కామెంట్ చేసేయండి, నేను మళ్ళీ అది కూడా చేస్తాను అనమాట. ఈ కోడిగుడ్డు కూడా తింటావా? ఇందా. ఆహా, ఒకరు కూడదు నిల్లుదా ఒకరుమా వీడియో కానులే. ఇందా ఆవంకో నీ ఆవంకో సరే వననా. భలే టార్చర్ చేస్తుంది బుడ్డది. నా అందా సాப்பிடுவా, నీ డిస్టర్బ్ பண்ணக்கூడదు.
ఇంక ఈ వారం అంతా కోడిగుడ్లు అయితే తిన్నాం. ఒకే వారంలో కంప్లీట్ చేసేస్తాను అనమాట ఏం తిన్నా. మా ఆయన కానీ హాఫ్ బాయిల్ తింటే అసలు అంత బాగా తింటాడు నిజంగానే. బయట ఇదే ఆమ్లెట్ తినాలంటే ఎంత తెలుసా, 25-30 రూపీస్ తీసుకుంటారు. అదే డబ్బులకి మనం ఇంట్లో చేసుకుంటే ఒక 4 తినేసాను కదా ఇప్పుడైతే. ఇప్పుడు ఫైనల్ గా ఇది కూడా తినేస్తాను. నోటి నిండా ఉంది కాబట్టి మాట్లాడలేకపోతున్నాను. అసలు చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా హాఫ్ బాయిల్ ట్రై చేయండి. ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మొత్తానికి అయితే తినడం కంప్లీట్ అయిపోయింది. ఈ దెబ్బతో మా ఆయన కానీ వీడియో చూస్తే ఇంక నేను ఏది అడిగినా కాదనకుండా తెచ్చి చేస్తాడు అనమాట. లేదంటే ఇలానే ఖర్చు అయిపోతుంది ఇంక నుంచి. మీరైతే నా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. ఇంకైతే మరి ఉంటాను. Bye bye.